విజన్ టుడే న్యూస్ కు స్వాగతం ఈరోజు మన జిల్లాలో రామదపురం మండలంలో అత్యంత పారిశుకమైన ఘటన జరిగింది ఆరు నెలల మీద అత్యాచారం జరగడానికి సభ్య సమాజం తలదించుకునేలా ప్రతి ఒక్కరి మనసుని కలిసి ఆ పాపని చూసి ఆరోగ్య స్థితి ఎలా ఉందో చూద్దామని ఈరోజు ఇక్కడికి ఘోషాస్పత్రికి వచ్చాం అదేవిధంగా ఆ పాప ఆరోగ్యంగా ఉంది వైద్యులు కూడా బాగా చూసుకుంటున్నారు దానికి చాలా మా మేము మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఎస్టీ కమిషన్ తరఫున ప్రభుత్వానికి సిఫార్సు చేస్తాం ఏంటంటే ఈ ఘటన కాల కారకులైన నిందితుడిని పట్టుకుంది ప్రభుత్వం వెంటనే చాలా సంతోషం అదేవిధంగా ఆ పాపని ఆదుకోవడం ఆ పాప కుటుంబం కూలి మీద జీవిస్తున్న కుటుంబం వాళ్ళకి సరైన కాంపెన్సేషన్ కూడా ఇస్తే వాళ్ళకి కొంత ఆసరాగా ఉంటుంది వాళ్ళ బాధ కష్టం మనం తీర్చలేం కనీసం మన ఆర్థిక సాయం కొంత ప్రకటించాలని నేను ప్రభుత్వాన్ని మా కమిషన్ తరఫున సిఫార్సు చేస్తున్నాను ముఖ్యంగా ఈ పోక్సో చట్టం అనేది చాలా మంచి చట్టం ఒక సంవత్సరంలోనే దాన్ని పూర్తిగా అంతా పూర్తి జడ్జిమెంట్ రావాల్సిన చట్టం అయితే మన దేశంలో గత సంవత్సరం చూస్తే ముప్పై నాలుగు వేల కేసులు నమోదయ్యాయి ఇలాంటి కేసులు అదేవిధంగా చూస్తే మొన్న లోక్సభలో గవర్నమెంట్ ఆన్సర్ చూస్తే లక్ష ముప్పై వేల కేసులు పెండింగ్లో ఉన్నాయి ఈ రకమైన పరిస్థితి లేకుండా నేరస్తులకి సరైన శిక్ష సత్వరం పడితే దానికి దాంట్లో సమాజంలో మార్పు వస్తుంది అదేవిధంగా అలా నేరస్తులు భయపడేలా సత్వరం ఈ ఈ కేసులో జడ్జిమెంట్ రావాలని అందుకు ప్రభుత్వం పోలీసు అందరూ సహకరించాలని నేను ఈ సందర్భంగా మా కమిషన్ తరఫున కోరుకుంటున్నాను